యువ నాయకుడు లోకేష్ బాబు గారు కావలి నియోజకవర్గానికి మన ఆగ్రో చైర్మన్ సుబ్బానాయుడు గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్న కార్యక్రమంలో భాగంగా మా నియోజకవర్గం మీదుగా ఫస్ట్ టైం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెళ్తూ ఉంటే నియోజకవర్గంలో కార్యకర్తలు అందరూ కూడా ఆయన చూడడానికి రోడ్డు మీద రావడం జరిగింది. అన్ని కార్యక్రమం అంతా కూడా బ్రహ్మాండంగా సజావుగా జరిగిపోయింది. రిటర్న్ పోయేటప్పుడు ఆటోలో కరేడు గ్రామానికి సంబంధించిన సోదరిమణులందరూ కూడా ఆటోలో వెళ్తూ ఉన్నారు. కారు ఓవర్ స్పీడ్తో వచ్చి దాన్ని యాక్సిడెంట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక నలుగురికి స్టిచ్ అంటే ప్యాచెస్ అయినాయి. వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా మా వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళని తీసుకుని రిమ్స్లో తీసుకురావడం జరిగింది. తప్పకుండా వాళ్ళందరికీ కూడా శస్త్రచికిత్స కంప్లీట్ అయిన దాకా మేము దగ్గరుండి ఏ చిన్న ఇబ్బంది కూడా లేకుండా వాళ్ళని మళ్ళా కరేడు గ్రామానికి తీసుకొచ్చే వరకు మేమందరం కూడా మా పార్టీ కుటుంబ సభ్యులందరూ, మా పార్టీ నాయకులందరం కూడా వాళ్ళని జాగ్రత్తగా ఏదైతే వాళ్ళకి కావాల్సిన చేయించాల్సిన వైద్యం అన్నీ కూడా మేము దగ్గరుండి చూసుకొని వాళ్ళన్నీ కూడా చిన్న చిన్న కుటుంబాలలో ఎస్సీ సోదరిమణులు తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి ఇది ఒక బ్యాడ్ ఇన్సిడెంట్. చిన్న అంత బ్రహ్మాండ కార్యక్రమం అంతా అయిపోయి ఆయన వెళ్ళిపోవడం కూడా జరిగింది. వాళ్ళు రిటర్న్ పోయేటప్పుడు ఈ కార్యక్రమం ఇది ఇన్సిడెంట్ జరిగింది. బాధాకరం. తప్పకుండా వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తానని.